టీడీపీలో కొందరు సీనియర్లకు టికెట్లుంటాయా? చంద్రబాబు చేస్తున్న కసరత్తేంటి? రెండో జాబితాలోనైనా టెన్షన్లో ఉన్న సీనియర్లకు చోటు దక్కుతుందా? ఇప్పుడు టీడీపీ వర్గాలు ఇదే చర్చ.
టీడీపీలో జరుగుతున్న అభ్యర్థుల ఎంపిక కసరత్తు సీనియర్ నేతల్లో గుబులు రేకెత్తిస్తోంది. ఫస్ట్ లిస్టులో కొందరు సీనియర్ల పేర్లు ఎగిరిపోయాయి. అలాగే ఇంకొందరు సీనియర్ నేతలకు తొలి జాబితాలో చోటు దక్కలేదు. దీంతో చంద్రబాబు చేస్తున్న అభ్యర్థుల కసరత్తు మీదే అందరి దృష్టి ఉంది. టీడీపీ అధినేత చేపడుతున్న కసరత్తు ఎటు దారితీస్తుందో, తమకు టికెట్ ఉంటుందో ఊడుతుందో తెలియక తికమక పడుతున్నారు పలువురు సీనియర్లు. ఎచ్చెర్ల, పెందుర్తి, భీమిలి, దెందులూరు, మైలవరం, గురజాల, సర్వేపల్లి, అనంతపురం అర్బన్, ఆలూరు, గుంతకల్లు వంటి స్థానాలపై క్లారిటీ రావడం లేదు. ఈ స్థానాల నుంచి పార్టీ సీనియర్ నేతలు టికెట్ ఆశిస్తున్నారు. అలాగే పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్న మంత్రి గుమ్మనూరుకు కేటాయిస్తారనే ప్రచారం జరుగుతున్న రెండు స్థానాల్లోనూ తీవ్ర వ్యతిరేకత వస్తోంది. దీంతో లోతుగా కసరత్తు సాగుతోంది. అలాగే ఎచ్చెర్ల సెగ్మెంట్ నుంచి టికెట్ ఆశిస్తున్న కళ ఆందోళనలో ఉన్నారు. ఈ స్థానం నుంచి కళానే పోటీ చేయించాలా లేక వేరే నేతను తెరపైకి తీసుకురావాలా అనే చర్చ పార్టీ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ఇక పెందుర్తి సెగ్మెంట్ జనసేన పార్టీ ఖాతాలోకి వెళుతుందా అనే చర్చ జరుగుతుండటంతో ఆ స్థానం నుంచి టికెట్ ఆశిస్తున్న బండారు సత్యనారాయణమూర్తి భవితవ్యం డైలమాలో పడింది. ఇటు భీమిలి నుంచి టికెట్ ఆశిస్తున్నారు గంటా. ఆ సెగ్మెంట్ విషయంలో కూడా జనసేన వైపు నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ఇక దెందులూరు సెగ్మెంట్ నుంచి చింతమనేనికి క్లారిటీ రాలేదు. మైలవరం విషయంలో దేవినేనికి రాదని ఇప్పటికే క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం. అలాగే గురజాలకు మొదటి జాబితాలో యరపతినేని పేరు దాదాపు ఖరారు కావాల్సి ఉంది. కానీ బీసీ ఈక్వేషన్ కారణంగా సీన్ రివర్స్ అయ్యే సూచనలున్నాయి. నరసరావుపేట నుంచి యరపతినేని పోటీకి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి పోటీ చేస్తారా లేక వేరే సెగ్మెంటా అనేది చూడాలి. అనంతపురం అర్బన్ నుంచి టికెట్ కేటాయించాల్సిందిగా బీకే పార్థసారథి కోరుతున్నారు. పెనుకొండ సవితమ్మకి ఇవ్వడంతో అనంతపురం పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని అధినాయకత్వం ప్రతిపాదించింది. అయితే ఆ స్థానం వద్దని అనంతపురం అర్బన్ స్థానం కేటాయించాలని పార్థసారథి కోరుతున్నట్లు తెలుస్తోంది. ఇదంతా ఓ ఎత్తైతే టీడీపీలో మరో ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఆలూరు, గుంతకల్లు సెగ్మెంట్లలో ఏదో ఒక స్థానాన్ని మంత్రి గుమ్మనూరు ఫ్యామిలీకి కట్టబెడతారనే ప్రచారం సాగుతోంది. కానీ లోకల్ క్యాడర్ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. గుంతకల్లు నుంచి మాజీ ఎమ్మెల్యే జితేందర్ గౌడ్, డాక్టర్ హిమబిందు రేసులో ఉన్నారు. మొత్తానికి దేవినేని, యరపతినేని, చింతమనేని, కళా, సోమిరెడ్డి వంటి వారికి టికెట్ల విషయంలో క్లారిటీ రాని పరిస్థితి ఉందంటే టీడీపీలో టికెట్ల కసరత్తు సీనియర్లను ఏ స్థాయిలో కలవరపెడుతోందో అర్థం చేసుకోవచ్చు.